చెదురుమదురు ఘటనల మధ్య సార్వత్రిక ఎన్నికల్లో ఆరో విడత పోలింగ్ ముగిసింది. ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది స్థానాలకు ఓటింగ్ జరగ్గా ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. దాదాపు అరవై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం పోలింగ్ నమోదైనట్టు ఈసీ తెలిపింది. అత్యధికంగా పశ్చిమ బెంగాల్లో డెబ్బై తొమ్మిది శాతం, అత్యల్పంగా ఉత్తరప్రదేశ్లో యాభై నాలుగు పాయింట్ సున్నా మూడు శాతం నమోదైనట్లు ఈసీ తెలిపింది. అయితే ఇవి తాత్కాలిక గణాంకాలేనని, పూర్తి స్థాయి వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని ఈసీ పేర్కొంది. బంగాల్లోని జార్గ్రామ్ లోక్సభ స్థానం భాజపా అభ్యర్థి ప్రణత్ తుడు మొంగ్లాపోటాలోని ఓ పోలింగ్ కేంద్రానికి వెళుతుండగా ఆయనపై కొందరు దుండగులు దాడికి దిగారు. ఈ ఘటనలో ప్రణత్ తుడు కారు దెబ్బతినగా ఆయన తలకు గాయమైంది. మెదిన్పూర్లో భాజపా నేత అగ్నిమిత్రపాల్కు టీఎంసీ కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. అనంతనాగ్ రాజౌరి స్థానం అభ్యర్థి మహబూబా ముఫ్తీ ఓటింగ్ తీరుకు నిరసనగా కార్యకర్తలతో కలిసి ఆందోళన చేపట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఇవాళ్టితో నాలుగు వందల ఎనభై ఆరు స్థానాలకు పోలింగ్ ముగిసింది. చివరిదైన ఏడో విడత జూన్ ఒకటిన జరగనుండగా జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేపడతారు.